చివరికి వాళ్ళ వయసు కూడా అయిపోయింది. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు నిరాశ నిస్పృహలకు గురై తిరిగి ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్ప మాకు ఉద్యోగాలు రావని చెప్పి ఆలోచన చేసి ఈరోజు ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరుక్షణం నుంచి ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకుల కోసం మేము చెప్పినట్టుగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేయటమే కాకుండా ఉద్యోగాలను నియమించడం కోసం ఒక క్యాలెండర్ను కూడా ప్రకటించాం. దేశంలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా అయితే క్యాలెండర్ ప్రకటించి ప్రతి సంవత్సరం ఆ డేట్లకు అనుగుణంగా ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తారో, పరీక్షలు కండక్ట్ చేస్తారో, అదే స్థాయిలో అంత ట్రాన్స్పరెంట్గా ఎటువంటి లోటుపాట్లకి లోపభూయిష్టమైనటువంటి వ్యవస్థలు లేకుండా దాన్ని ప్రక్షాళన చేసి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉద్యోగాలకు సంబంధించిన ప్రక్రియ పెద్ద ఎత్తున చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇప్పటికే దాదాపు 56,000 మంది నిరుద్యోగ యువతి యువకులకి నియామక పత్రాలు అందించడం జరిగిందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను. ఇంకా మిగతా పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఈరోజు ప్రాసెస్లో ఉన్నాయి కూడా. దాంట్లో భాగంగా ఈరోజు 315 మందికి Genco డిపార్ట్మెంట్ ఎనర్జీ శాఖలో ఈరోజు మనం నియామక పత్రాలు అందించుకుంటున్నాం. ఇది కేవలం ఇదేదో 315 మందికి సంబంధించినటువంటి ఉద్యోగ నియామక పత్రాలుగా మనం చూడాల్సినటువంటి అవసరం లేదు. 315 మందికి ఈరోజు ఇస్తున్నామంటే ఒక రోజు జరిగేటువంటి ఒక ప్రక్రియ లాగానే మనం చూడాలి. ఇక్కడ ఒకరోజు ఏదో ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి వదిలేస్తాం అనేటువంటి పరిస్థితి లేదు. గత 10 నెలల్లో మనం చూస్తూ వచ్చాం, ప్రతి నెల ఎక్కడో దగ్గర నియామక పత్రాలు అందిస్తూనే వచ్చాం. ఈరోజు సాక్షాత్తు భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం ముందు 315 మంది ఇంజనీర్లకి టెక్నాలజీ మిషన్స్ పైన బాగా ఆలోచన చేసినటువంటి మహానుభావుడు ఆనాడు ప్రధానమంత్రిగా ఈ దేశానికి టెక్నాలజీ మిషన్స్ అందించి 21వ శతాబ్దంలోకి దేశాన్ని తీసుకొని పోవాలని ఆలోచన చేసిన నాటి ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారి సాక్షిగా ఈరోజు ఇంజనీర్లకి ఈరోజు నియామక పత్రాలు అందిస్తూ ఉన్నాం. ఈ స్ఫూర్తి ఈ ప్రభుత్వానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారితో సహా మంత్రిమండలిలో ఉన్నటువంటి ప్రతి మంత్రి కూడా అందరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరికీ ఏదో రకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిందే. అది ప్రభుత్వ పరంగానా, లేకపోతే ప్రైవేట్ పరంగానా, లేకపోతే సెల్ఫ్ హెల్ప్ ద్వారానా, లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారానా అని చెప్పి ఆలోచన చేసి ఎవ్వరు కూడా చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఖాళీగా ఉండకూడదనేటువంటి ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక తయారు చేసుకుని ముందుకు పోతా ఉంది. భవిష్యత్తులో కూడా మీ అందరికీ నేను మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరంలో కూడా పెద్ద ఎత్తున ఉద్యోగ నియామకాలు ఉంటాయని, వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ వస్తాయని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ, ఈ ఇచ్చేటువంటి ఉద్యోగ నియామకాలకు సంబంధించినటువంటి శాఖకు సంబంధించిన కొంత సమాచారాన్ని కూడా రాష్ట్ర ప్రజలకి ఈ సందర్భంగా తెలియజెప్పాలనేటువంటి ఆలోచనతో 2-3 అంశాలు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తాను. మిత్రులారా, మనందరికీ తెలిసిందే, ఈ రాష్ట్ర ఉత్పత్తిలో జిఎస్డిపిలో ప్రధాన పాత్ర పోషించేది ఎనర్జీ. ఈ ఎనర్జీ సంబంధించి ఎప్పుడూ నిత్యం మానిటర్ చేస్తూ, 24 గంటలు మానిటర్ చేస్తూ, ఏ ఒక్క నిమిషం కూడా క్వాలిటీ పవర్ లేకుండా ఇబ్బంది పడకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ఎనర్జీ శాఖ సంబంధించిన ఉద్యోగ వ్యవస్థ మొత్తాన్ని నేను ముందుగా అభినందిస్తా ఉన్నాను. గత సంవత్సర కాలంగా రకరకాల దుష్ప్రచారాలు చేశారు. సోషల్ మీడియా చేతిలో ఉందని, లేకపోతే పత్రికలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయని, మనం ఏది చెప్తే అది ప్రజలు నమ్ముతారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది రాగానే కరెంటే లేకుండా పోతుందని చెప్పి రకరకాల ప్రచారం చేస్తే కూడా ప్రజలు విశ్వసించలేదు. ఎందుకంటే కరెంటు పొందేటువంటి ప్రతి ఇంటిల్లిపాది వాళ్ళకు తెలుసు కరెంటు 24 గంటలు చాలా స్పష్టంగా క్వాలిటీ పవర్ వస్తుందని. అది ఏ స్థాయి వరకు వెళ్ళిందంటే మన ఉద్యోగస్తుల యొక్క నైపుణ్యం మనం ఈ మధ్య కాలంలో చూసాం. పెద్ద ఎత్తున ఫ్లడ్స్ వచ్చాయి. ఖమ్మం జిల్లాలో అయితే పూర్తి స్థాయిలో నగరం నుంచి అన్ని గ్రామాలు నీటితో మునిగిపోయాయి. సబ్ స్టేషన్ నీళ్ళల్లో మునిగిపోయాయి, స్తంభాలు నీళ్ళలో మునిగిపోయాయి. పెద్ద ఎత్తున కరెంటు కట్ అయ్యి స్తంభాలు ఇరిగిపోయే పరిస్థితులు ఉంటే రాత్రిపూట కూడా దాన్ని ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి ఆ వరదల్లో నీళ్లలో కూడా మన ఉద్యోగ వ్యవస్థ అక్కడికి వెళ్ళి స్తంభాలు నిలబెట్టి కరెంటు కట్ కాకుండా చేసినటువంటి ప్రాంతాలు నేను ప్రత్యక్షంగా చూశాను.
వరద వస్తుందని తెలిసినప్పుడు నేను ఎక్కడో కరీంనగర్లో ఉంటే నాకు సాయంత్రం 4 గంటలకు సమాచారం వస్తే ఆ 4 గంటలు నేను ఖమ్మం నుంచి, కరీంనగర్ నుంచి బయలుదేరి ఖమ్మం చేరే వరకు రాత్రి నాకు 3, 3:30 అయింది. తెల్లవారుజామున 3, 3:30. ఆ తెల్లవారుజామున 3, 3:30కు నేను వెళ్తున్నటువంటి ప్రయాణ మార్గంలో కూడా ప్రతి దగ్గర విద్యుత్ శాఖ సంబంధించిన సిబ్బంది ఎక్కడో ఒక దగ్గర స్తంభం ఎక్కుతూనో, స్తంభం దగ్గర నిలబడో, లేకపోతే నీళ్ళలో నిలబడో పనిచేస్తూనే కనిపించారు. చివరికి రాయపట్నం అనేటువంటి విలేజ్కి నేను 3:30కి తెల్లవారుజామున చేరుకుంటే ఆ ఊర్లో కూడా ఒక స్తంభం ఎక్కి అతను ఆ తెల్లవారుజామున 3:30కు కూడా పనిచేస్తూ కనిపించినటువంటి లైన్మెన్ చూసి నేను నిజంగా గర్వించాను ఆ రోజు. ఇంత గొప్ప వ్యవస్థ ఈరోజు మనకు అందుబాటులో ఉంది కాబట్టి రాష్ట్ర ప్రజలు ఇవాళ ప్రశాంతంగా ఉండగలుగుతూ ఉన్నారు. ఈ రాష్ట్ర జీడిపి కూడా పెరుగుతుందని కావటానికి కారణభూతులు అవుతూ ఉన్నారు. అందుకే వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడున్నటువంటి డిమాండ్ మనం గతంలో చూసాం, 15,623 మెగావాట్ల డిమాండ్ ఉంటే రాబోయే సంవత్సరాల్లో ఎంత డిమాండ్ ఉంటుందనేది కూడా అంచనా వేసి మనకు కొన్ని లెక్కలు ఇచ్చారు భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవస్థలు. దానికి సంబంధించి 2030 నాటికల్లా ఈ గరిష్ట డిమాండ్ 22,448 మెగావాట్లకి పెరుగుతుంది. దానికి అనుగుణంగా మీరు ఆలోచన చేసుకోవాలంటే మన రాష్ట్ర ప్రభుత్వం, మంత్రి మండలి, లేకపోతే మన విద్యుత్ శాఖకు సంబంధించి అధికారులు అందరూ కలిసి కూర్చొని కొన్ని ప్రణాళికలు తయారు చేశాం. అంటే ఈ డిమాండ్కి ఏమాత్రం తగ్గకుండా కావాల్సిన కరెంట్ కూడా మనం ఉత్పత్తి చేయాలి, అట్లాగే అందుబాటులో ప్రచారం చేయాలని కార్యక్రమాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రణాళికలు తయారు చేశాం. ట్రాన్స్మిషన్ కూడా ఎక్కడా లోటుపాటు లేకుండా ఉండే విధంగా ప్రణాళికలు తయారు చేశాం. అందులో భాగంగా థర్మల్ పవర్ కానీ లేకపోతే గ్రీన్ ఎనర్జీని కానీ తీసుకొని రావాలనేటువంటి ఆలోచనతో ముందుగా థర్మల్ పవర్తో అందుబాటులో ఉన్నటువంటి అంశాలు ఎక్కడెక్కడ ఉన్నాయని ఆలోచన చేసి ఈ రాష్ట్రం వెలుపల మనకున్నటువంటి నైనీ బ్లాక్, కోల్ బ్లాక్ని, ఒరిస్సాలో కోల్ బ్లాకు మనకు ఆ రోజుల్లోనే కేటాయించబడితే ఓ 10 సంవత్సరాలు దాన్ని గాలికి వదిలేస్తే నేను వెంటనే మన ఇందిరమ్మ ప్రభుత్వం రాగానే, ప్రజాప్రభుత్వం రాగానే నేను ప్రత్యేకంగా ఒరిస్సా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఆ ప్రభుత్వంతో మాట్లాడి ఆ నైని కోల్ బ్లాక్ని సింగరేణికి హ్యాండ్ ఓవర్ చేపించి ఆ రోజు మొత్తం కార్యక్రమాన్ని చేతుల్లో తీసుకొని ఈరోజు మనం ఆ నైని బ్లాక్ని రేపొద్దున కోల్ బయటికి తీసి ఆ తీసినటువంటి కోల్ బ్లాక్ దగ్గరనే పెద్ద ఎత్తున ఒక థర్మల్ పవర్ ప్రాజెక్ట్ని పెట్టే విధంగా కూడా ఆలోచన చేస్తున్నామని చెప్పి మీ అందరికీ సౌహృదయంతోనే మనవి చేస్తూ ఉన్నాను. అట్లాగే మిత్రులారా, ఈ మన రామగుండం దగ్గర అనేక సంవత్సరాల క్రితం పెట్టినటువంటి పాత నిజాం టైంలో పెట్టినటువంటి ఆ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ 80 మెగావాట్స్ది దాని టైం అయిపోయింది. పూర్తిగా దాన్ని తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది, తీసేశారు. తీసేసిన ప్రాంతంలో ఇది మాకు ఎమోషనల్ బాండేజ్ ఉంది ఈ ప్రాంతానికి, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ థర్మల్ పవర్ స్టేషన్ కావాలని కరీంనగర్ వాసులు అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కోరిన మీదట దాన్ని తిరిగి అక్కడ స్థాపిస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పి దానికి సంబంధించి Genco సింగరేణి వాళ్ళ జాయింట్ వెంచర్తో అక్కడ ఒక థర్మల్ పవర్ ప్రాజెక్ట్ కూడా తీసుకొని రావాలన్నటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. దీంతో పాటు థర్మల్ పవర్ ప్రాజెక్టుతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కడెక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ కూడా విస్తరించి అక్కడ నుంచి కూడా మనం పవర్ ప్రొడ్యూస్ చేసేటువంటి పరిస్థితులపైన ఆలోచన చేస్తున్నామని చెప్పడం కోసమే నేను 2-3 ఉదాహరణలు మీకు చెప్పాను. వీటితో పాటు ఇంకా కొన్ని ఉన్నాయి. అట్లాగే ఎనర్జీ అంటే రెన్యూవబుల్ ఎనర్జీ గురించి ఈరోజు ప్రపంచం అంతా మాట్లాడుతూ ఉంది. పొల్యూషన్ తగ్గించుకోవాలి, రెన్యూవబుల్ ఎనర్జీని తెచ్చుకోవాలి, సోలార్ పవర్ తెచ్చుకోవాలి, ఫ్లోటింగ్ సోలార్ పవర్ తెచ్చుకోవాలి, లేకపోతే పంప్ స్టోరేజ్ పవర్ తెచ్చుకోవాలి, లేకపోతే హైడ్రోజన్ పవర్ తెచ్చుకోవాలి, లేకపోతే రకరకాలైనటువంటి విండ్ పవర్ తెచ్చుకోవాలి, హైడల్ పవర్ తెచ్చుకోవాలి. రకరకాలుగా అందుబాటులోకి వచ్చేటువంటి ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి వచ్చినటువంటి రెన్యూవబుల్ ఎనర్జీని కూడా telangana రాష్ట్రంలో పెద్ద ఎత్తున తీసుకొని వచ్చి ఇటు కొంత పొల్యూషన్ తగ్గిస్తూ రెన్యూవబుల్ గ్రీన్ ఎనర్జీని కూడా తీసుకొని వచ్చి ప్రపంచంలో telangana కూడా రాష్ట్రం ముందు వరుసలో ఉంది అని చెప్పే విధంగా సర్ప్లస్ పవర్ అందించే విధంగా దాదాపు 20,000 మెగావాట్లు పవర్ని ఈ రెన్యూవబుల్ ఎనర్జీ ద్వారా అందుబాటులో తీసుకొని రావటం కోసం ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. దాంట్లో భాగంగానే మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో న్యూ ఎనర్జీ పాలసీ, 10 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఎనర్జీ పాలసీ లేదు. అసలు ఎనర్జీ పాలసీ లేకపోబట్టి అసలు కొత్త ప్రాజెక్టులు ఏమీ రాలేదు. రెన్యూవబుల్ ఎనర్జీలో అసలు ఎవరు రాలేదు. ఇక్కడ దేశంలో అనేక రాష్ట్రాల్లో ముందుకు పోతా ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ రెన్యూవబుల్ ఎనర్జీ వచ్చాయి. కానీ మన రాష్ట్రంలో మాత్రం రెన్యూవబుల్ ఎనర్జీ సంబంధించి ఎవరు రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఇక్కడ ఎనర్జీ పాలసీ లేదు, అందుకోసమే ఎవరు ముందుకు రాలేకపోయారు. అంటే వెంటనే ఎనర్జీ పాలసీ పైన దేశవ్యాప్తంగా ఏ ఏ రాష్ట్రాల్లో ఏ రకంగా తీసుకున్నారో స్టడీ చేయటమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అందుబాటులోకి వచ్చినటువంటి రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించినటువంటి సమాచారాన్ని సక్రమంగా స్టడీ చేసి వాటన్నింటినీ పొందుపరిచి telangana రాష్ట్రం నుంచి కూడా న్యూ ఎనర్జీ పాలసీ కోసం మన 4వ తారీఖున జరిగినటువంటి క్యాబినెట్లో దాన్ని పెట్టి క్యాబినెట్ యొక్క తీర్మానంతో న్యూ ఎనర్జీ పాలసీని రేపు పొద్దున 9వ తారీఖు నాడు ప్రకటించబోతా ఉన్నాం. కొత్త న్యూ ఎనర్జీ పాలసీ telangana రాష్ట్రం. ఈ న్యూ ఎనర్జీ పాలసీ ద్వారా పెద్ద ఎత్తున మనం ఈ రాష్ట్రంలో కావాల్సినంత పెట్టుబడులు ఆకర్షించడానికి, అట్లాగే ఈ దేశం కాదు విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టేవాళ్ళు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు పెట్టుబడి పెట్టడం కానీ, లేకపోతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా ప్రోత్సహించడానికి కావలసిన విధంగా మనం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఒక 1000 మెగావాట్లకు సంబంధించి ఇప్పటికే ఎంఓయూ చేసి వాళ్ళతో కూడా మనం ముందుకు పోతా ఉన్నాం. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ రెన్యూవబుల్ ఎనర్జీని ముందు తీసుకొని రావటం కోసం మనందరం ప్రయత్నం చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో telangana రాష్ట్రం సర్ప్లస్ పవర్తో కేవలం థర్మల్ పవర్ ఒకటే కాకుండా, లేకపోతే హైడల్ పవర్ ఒకటే కాకుండా మిగతా పవర్ సెక్టార్లో కూడా అన్ని రకాలైనటువంటి పవర్ ఉత్పాదన ఈ రాష్ట్రంలో జరుగుతుంది. telangana ఒక ఆదర్శప్రాయంగా ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ, ఈరోజు ఈ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు, కొత్తగా చేరేటువంటి ఉద్యోగస్తులు, ఇప్పుడే మన సందీప్ గారు చెప్పారు, చిన్న వయసులో చేరుతా ఉన్నారు, చాలా భవిష్యత్తు ఉంటుందని. మీ భవిష్యత్తు అంతా ఉజ్వలంగా ఉండాలని, ప్రపంచంలో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మీ ఆలోచనలు కూడా అప్డేట్ అవుతూ ఈ రాష్ట్రానికి మీ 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 తెలివితేటలు పెద్ద ఎత్తున ఉపయోగపడాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అభినందిస్తూ, ఉద్యోగాలు పొందుతున్న మీ అందరికి కూడా నేను మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. నమస్కారం.
గౌరవనీయులైన మన ముఖ్య అతిథి ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు ఒక మంచి మాట అన్నారు. భారీగా వరదలు వర్షాల సమయంలో అర్లీ మార్నింగ్ 3:30కి ఫీల్డ్ మీద మన డిపార్ట్మెంట్ ఎంప్లాయ్ ఎలా పనిచేశాడో అని ఆయన చూసే అన్నారు. అంటే అంత ఆ టైంలో కూడా డిప్యూటీ సీఎం కూడా ఫీల్డ్ మీద ఉన్నారు. సో దానికి మనం వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియచేయాలి. అది మధిర నియోజకవర్గమైన ఖమ్మం జిల్లాలోని రిలీఫ్ క్యాంపులైన ధర్మశాలపురం, వల్లభి, అయ్యవారిపల్లి, కమలాపురం ప్రతి చోట ఆ రోజు ఇతర కార్యక్రమాలన్నీ రద్దు చేసుకుని హుటాహుటిన వెళ్ళి ప్రజలతో ప్రత్యక్షంగా మమేకమైన ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారి ఆ ఆ రోజుటి అభయం వల్ల అన్ని కుటుంబాలకి ఒక ఆసరా లభించిందని తెలియచేస్తూ, మరి ఇందాకే సార్ అన్నారు కొత్త ఎనర్జీ పాలసీ అని. నిజంగానే మీరంతా కొత్త ఎనర్జీ. మరి ఇప్పుడు ఎనర్జెటిక్ యూత్ని వేదికపైకి పిలుస్తాం. వారు ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు వారి ఆశీస్సులు అందుకుంటారు. వేదిక పైన ఆనరబుల్ అడ్వైజర్స్ కేశవరావు గారు, మొహమ్మద్ అలీ షబీర్ గారు ఉన్నారు. మన సీనియర్ ఐఏఎస్ అధికారులు గౌరవనీయులైన మన ఎనర్జీ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా గారు, కృష్ణభాస్కర్ గారు అందరూ కలిసి మిమ్మల్ని అభినందిస్తారు, ఆశీర్వదిస్తారు. ఇప్పుడు ఒకరొకరిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ప్రకృతి మనకు అందించింది నేల, నీరు, గాలి, ఎండ, సహజ వనరులు. మరి థర్మల్ విద్యుత్తు, జల విద్యుత్తు, వాయు విద్యుత్తు, సౌర విద్యుత్తు, ప్రకృతి శక్తుల సినర్జీ. ఆ సినర్జీ మనకి ఇంకా ఎనర్జెటిక్గా మారేందుకు ముందుగా కొడిమ్యాల ఆత్మ చరణ్ రెడ్డి, మేడ్చల్ జిల్లా, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ ఆత్మ చరణ్ రెడ్డి. మీరంతా వరుసగా వచ్చి నిలబడాలండి. నేను అఫ్రీన్, Afreen, Vikas Nagar. తర్వాత that is Afreen. వీరంతా కెమిస్ట్లుగా ఈ రోజు నుంచి ఉద్యోగ బాధ్యతలు. రమణ ఎస్తర్, అల్వాల్, మల్కాజ్గిరి, మేడ్చల్ జిల్లా, రమణ ఎస్తర్. ఆరుగురు కెమిస్ట్గా అపాయింట్ అయ్యారు. వారికి శుభాకాంక్షలతో ఇప్పుడు సివిల్ ఇంజనీర్స్ చల్లా శ్రీధర్ సార్, మీరు వచ్చి నిలబండి ఇక్కడ, మీకు తెలుసు కదా. మనీష్, సాహితీ, మహాలక్ష్మి, సాయి ప్రసాద్, అంజలి, తేజస్వి, వీళ్ళంతా సివిల్. చల్లా మనీష్, శ్రీనగర్ కాలనీ, నల్గొండ. తర్వాత వి సాహితీ, సిరిపురం, సూర్యాపేట. తర్వాత వెంకటనాథ్, కార్తిక్ రెడ్డి, శ్రీకాంత్, కళ్యాణ్, జాడి శ్రీకాంత్, అమ్ములు.
I was built to last with the webs I'm weaving. I could change the past with all I'm achieving. Got my foot on gas, never stop competing. If you break like glass, then this life's gonna eat.
I wanna be the best in the game, invest in my name. Check no restraints, I'm obsessed with the pain. I ingest, I retain, assess and I change. Possessed by the thought I'll be free one day from society's restraints. Money, clout and fame, mud, disease, a plague. We all love to hate, have to play the game, have to make a name. All our insecurities are on display. This is war with the enemy, think that it was meant to be. Living in a time where disease is on every screen. I won't let them fester me, I know most are festering. Negativity is a plague for the mentally weak. No mercy, all I got is working. Never stop searching, never quench the thirsty. I'm toxic and psychotic, with this logic you can't stop it. It's been chronic since I was a boy, so neurotic and chaotic. Go!
To last with the webs I'm weaving, I could change the past with all I'm achieving. Got my foot on gas, never stop competing. If you break like glass, then this life's gonna eat 'em. Make mistakes real fast, then you learn how to beat 'em. If you take off the cast, you can see all the healing. If the pain's in the past, move on from the grieving. Put your foot on the gas, no, never stop competing, yeah.
I've been doing this, I'm on it. I just wanna be iconic. Sipping on a gin and tonic. Got me going off when I'm on this topic, yeah. If I ever play, I want it. You know that I'm always honest. Stay away from those who are toxic. Keep 'em out your face, no way, you don't want 'em, yeah. Don't try to drain my energy, the enemy is everything. It's mentally, unhealthily, spreading like a rare disease. But I won't let it get to me, I don't need your therapy.
ఉండండి వేదిక దగ్గర.
Suresh Kumar, Sajuddin Nisa, Vishwakanth, తర్వాత ప్రవీణ్ కుమార్, అశోక్ నాయక్, స్నేహిత్, వరప్రసాద్, భార్గవి, లక్ష్మణ్, మనోజ్ కుమార్ అందరు రెడీగా ఉండాలి. ఎలక్ట్రికల్ ఇంజనీర్స్కి అందరికీ శుభాకాంక్షలతో ఎలక్ట్రానిక్స్ దండు సాయి కృష్ణ, ముత్యంపేట, జగిత్యాల. సాయి కృష్ణకి శుభాకాంక్షలు. ఇప్పుడు కొండా వీరారెడ్డి, గోడిగారిపల్లి, సంగారెడ్డి. తర్వాత వీరారెడ్డికి శుభాకాంక్షలు. కందుల ప్రేమ్ కుమార్, కూసుమంచి, ఖమ్మం జిల్లా. తర్వాత వంకుడోత్ సురేష్ కుమార్, దేవగిరిపట్నం, ములుగు. సాజుదున్నీసా బేగం, సూర్యాపేట్. తర్వాత సాజున్నీసా బేగంకి శుభాకాంక్షలతో విశ్వకాంత్, మియాపూర్, రంగారెడ్డి జిల్లా. ప్రవీణ్, అశోక్, స్నేహితు, వరప్రసాద్, భార్గవి, మనోజ్. ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్స్ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు మెకానికల్ నెల్లూరి ప్రవీణ్ కుమార్, బాణాపురం, ఖమ్మం జిల్లా. తర్వాత అశోక్ నాయక్, పెద్దగూడెం తాండా, వనపర్తి. అశోక్ నాయక్కి శుభాకాంక్షలు. Pilli Sai Snehith, rickshaw colony, Adilabad. M Varaprasad, Sadasivpet, Sangareddy. Bhargavi, Meenavolu, Khammam జిల్లా, బెజ్జం భార్గవి. తర్వాత చిరంజీవి బెజ్జం భార్గవి, డాక్టర్ బెజ్జం వరదరాజు, మీనవోలు, ఖమ్మం జిల్లా. తర్వాత పుల్జాల లక్ష్మణ్ మనోజ్ కుమార్, శేషాద్రి నగర్, మహబూబ్ నగర్. మీరందరూ మీ పిల్లల్ని చూసుకుంటూ ఆనందంతో మైమర్చిపోయారు. ఇప్పుడు అందరు కలిసి ఒకటేసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ చప్పట్లో వాళ్ళకు ఆశీర్వచనాలు. Director civil and HR Ajay గారు వందన సమర్పణ గావించేందుకు.
Sir, I request CMD Singareni to speak.
Hello, ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మరొక కార్యక్రమం.